రాష్ట్రానికి 150 సంస్థలు ఈనాడులో ప్రధానంగా వచ్చినటువంటి ఆర్టికల్. పాపం ఈనాడు వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా చూసుకుంటే ఏమొచ్చాయి అనేటువంటిది తెలుస్తుంది. రాష్ట్రానికి 150 సంస్థలు, ఇదైపోయింది. తర్వాత ఏపీలో రక్షణ పరికరాల ప్లాంట్ లాక్హీడ్, ఇది ఎక్కడ పోయిందో కనపడలే. పాపం ఇది కూడా ప్రముఖంగా ప్రచురించారు, ఇది కనపడలే, ఇంతవరకు రాలే. దావోస్ 15,000 కోట్ల రూపాయలు, ఇది కూడా కనపడటం వల్ల 15,000 కోట్ల రూపాయలు ఏం వచ్చిందనేటువంటిది జరగలే. హై స్పీడ్ రైళ్ల కర్మాగారం, హై స్పీడ్ రైళ్ల కర్మాగారం, మామూలు రైళ్ళు కూడా నాయన, హై స్పీడ్ రైళ్ల కర్మాగారం. హైబ్రిడ్ క్లౌడ్, మైక్రోసాఫ్ట్కి సంబంధించినటువంటి హైబ్రిడ్ క్లౌడ్ వస్తుందని చెప్పి సౌదీ అరాంకో రాష్ట్రానికి భారీ రిఫైనరీ ఇక్కడికి కృష్ణపట్నంలో ఏర్పాటుకి సౌదీ అరామ్కో రెడీ. కృష్ణపట్నంలో నేను దాదాపుగా 10 సంవత్సరాలు ఉన్నాయి ఇక్కడ శాసనసభ్యుడిగా. పాపం చంద్రబాబు నాయుడు చెప్పింది ఇంతవరకు రాలే. మళ్ళీ ఇప్పుడేమన్నా వద్దాం చూద్దాం కనీసం. రాష్ట్రానికి ఎయిర్ బస్, మామూలు బస్సులు అనుకున్నారు, విమానం ఇది ఎయిర్ బస్ అంటే. రాష్ట్రానికి ఎయిర్ బస్, ఇదన్నీ ఈనాడు ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా రాసినటువంటి ఆర్టికల్స్. ఇదిగో రాష్ట్రానికి ఎయిర్ బస్ అనేటువంటిది 25/1/2018 ఈనాడు రాసినటువంటి కథనం. రాష్ట్రానికి ఎయిర్ బస్. అలీబాబా, వీళ్ళు అలీబాబా అరడదం దొంగలు అవతారం ఎత్తారు తప్ప ఈ కంపెనీ రాలే. ప్రముఖ వ్యాపార సంస్థ అలీబాబా వచ్చేసిందని చెప్పి చంద్రబాబు చెప్పినటువంటిది. మామూలుగా చెప్పడం కూడా ఏం చెప్పాడు, భారత్లో రెండో డేటా సెంటర్ ఏపీలోనే, దీని గురించి చెప్పడం కూడా వచ్చేసింది అలీబాబా అని చెప్పి దానికి సంబంధించినటువంటి దాంట్లో అందరూ వరుసపెట్టి ఆంధ్రాకు అలీబాబా, ఆంధ్రాలోనే అలీబాబా ఉంటే మళ్ళీ ఆంధ్రాకు అలీబాబా దేనికి అన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ప్రతి దగ్గర అదే ఆంధ్రాకు అలీబాబా వరుస పెట్టి ఓదర కొట్టినటువంటి కామెంట్స్ ఇవన్నీ. ప్రకాశం జిల్లాకి జిందాలు, వాళ్ళని ఆ జిందాల్ కంపెనీ వచ్చేటువంటి దానిని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తీసుకొస్తే ఆ హీరోయిన్ కేసు ఒకటి అడ్డం పెట్టి వాళ్ళని తరిమేస్తుంది. తమరి ఘనకార్యం ఏంటంటే వచ్చినటువంటి దాన్ని స్వార్థ రాజకీయాల కోసం ఏదో ఒక హీరోయిన్ చేత కంప్లైంట్ ఇప్పించి మన వాళ్ళందరినీ కేసులు బుక్ చేస్తే వాళ్ళు పరారీ వెళ్ళిపోతారు. ఎందుకునైనా రాగానే నేను మొదలుపెట్టారు వీళ్ళిద్దరు అబ్బా కొడుకులు అని చెప్పాను నేను.
హ్యాపీగా ఏపీ కంట రేపిద్దరు తిరిగి వస్తారు. అంతకుముందు వచ్చింది హ్యాపీగా ఏపీకి, ఇప్పుడు మళ్ళీ తిరిగి వచ్చేది కూడా హ్యాపీగా వస్తారు ఏపీకి. అక్కడి నుంచి ఏమి పెట్టుబడి లేకున్నా వీళ్ళిద్దరు మాత్రం హ్యాపీగా వస్తారు ఏపీకి. ఈ స్టోన్ క్రాఫ్ట్ అనేటువంటిది ఇది దావోస్లో గెలిచారంట పాపం వాళ్ళు, లొకేషన్ పెడతాం గోల్ఫ్ కోర్ట్ అని చెప్పి. ఇది ఉండేది హైదరాబాద్లో. ఇది వాళ్ళ అడ్రస్. రియల్ ఎస్టేట్ వ్యాపార సంస్థ ఇది. ఇదిగో వాళ్ళ అడ్రస్ ఏంది, 6-3-1109/1, Raj Bhavan road, Somajiguda, Hyderabad. హైదరాబాద్లో ఉండేటువంటి వీళ్ళు వాళ్ళు ఆయన దావోస్లో కలిసి ఆయనకి ఇన్వెస్ట్ చేస్తాం గల్ఫ్ కోర్టు అని చెప్పి చెప్పారంట. ఆడదాకా పోయి పాపం వాళ్ళకేమన్నా జలబొట్టి డబ్బులు ఉన్నాయని చెప్పి చెప్పేమన్నా విమానంలో పోయారేమో తెలియదు.